ఆధ్వర్యంలో నేడు విశాఖపట్నం డాబా గార్డెన్ బీజేపీ ప్రస్తాప వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలమ సామాజిక వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయ నేపథ్యంలో ఈ రోజు ముఖ్యంగా వినమ ఆత్మ గౌరవ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ అత్యధిక జనాభా కలిగినటువంటి సామాజిక వర్గానికి ఆర్థిక సామాజిక విభిన్న రంగాల్లో అధిక ప్రాధాన్యత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భర్తీ చేయబోయే నామినేటెడ్ పోస్టుల్లో కూడా బలమా సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత కూడా కల్పించాలని అదే విధంగా దశాబ్దాలుగా ఎన్నో ఏళ్ళగా ఎన్నో సంవత్సరాలుగా వెలమా సామాజిక వర్గం వ్యవసాయ రైతు కుటుంబం కాబట్టి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వెలమా సామాజిక వర్గాన్ని బీసీ డి జాబితారు నుంచి బీసీ జాబిదారు కూడా మార్చాలని చెప్పేసి కూడా కమిషన్ కు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఎన్నో విన్నపాలు చేయడం జరిగింది కాబట్టి ఈ నేపథ్యంలో ఏ జాబితాలో కూడా మార్చాలని అదేవిధంగా గలమ నిరుద్యోగులకు నైపుణ్యాభివృద్ధి ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా సామాజిక భవనాలకు స్థలాలు కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని ప్రధాని చేస్తూ పై డిమాండ్ నేపథ్యంలో త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా రాష్ట్ర మంత్రులందరూ కూడా భేటీ అవుతామని ఇన్ని మూలంగా తెలియజేస్తున్నాం